హాయ్ అండి, ఇది మా కాగడా చె మల్లి చెట్టు అనమాట. ఇది మా చెట్టు చూడండి ఒకసారి, చాలా పెద్ద చెట్టు. ఫస్ట్ దీన్ని చిన్న మొక్కలుగానే వేసాం, కానీ ఇది పెరిగి చాలా పెద్దగా అయింది. చెట్టు నిండా పువ్వులే. ఈ పువ్వులు చక్కగా మనం దేవుడికి పెట్టుకోవడానికైనా లేదంటే మనం పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి కింద కూడా చూడండి ఎన్ని పువ్వులు రాలి ఉన్నాయో. దీని మా చెట్టే స్పెషల్ ఏంటంటే సంవత్సరం అంతా పువ్వులు పూస్తూనే ఉంటుంది అనమాట ఈ చెట్టు అనేది. ఈ చెట్టు చా చాలా పువ్వులు అనమాట, కొన్ని కాదు. చూడండి ఒకసారి, చాలా పువ్వులు అనమాట, చాలా పువ్వులు పూస్తుంది అనమాట. చక్కగా ఇది మనం దేవుడికి చక్కగా మాలగా అయినా కట్టి పెట్టొచ్చు, లేదంటే మనమైనా ఒక్క మనం చాలా మందికి అనమాట, ఒక పది మందికైనా సరిపోయే విధంగా ఉన్నాయి పువ్వులు. ఒకసారి చూడండి, ఇది సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుంది. ఈ చెట్టు ప్రత్యేకత, మాకెప్పుడు పువ్వులు లేవు మనం పెట్టుకోవడానికైనా లేదంటే దేవుడికి పెట్టుకోవడానికైనా అని చెప్పేసి ఎప్పుడు ఫీలింగ్ రాలేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు పూస్తూనే ఉంటుంది కాబట్టి చక్కగా మనం పెట్టుకోవడానికి బాగుంటుంది. చక్కగా దీనికి నీళ్లు కూడా పోయాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడన్నా పోస్తే కొన్ని పోయొచ్చు, కాకపోతే పోయాల్సిన అవసరం లేదు. మేమైతే మరి ఇప్పుడు వరకు రోజు పోయాల్సిన నీరు అవసరం లేదనమాట. ఎప్పుడన్నా ఒకసారి పోస్తే పోస్తాం, లేదంటే లేదు. ఎందుకంటే ఈ దీనికి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఇది భూమిలో ఉన్న వాటర్నే తీ తీసుకుంటుంది అనమాట. చూడండి ఒకసారి చెట్టుని, పువ్వులని. చక్కగా ఈ చెట్టు ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ మొగ్గలుగానే ఉంటుంది, చక్కగా విచ్చకుండా. తర్వాత టూ డేస్కి విచ్చేస్తాయి అన్నమాట. చక్కగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా నేనైతే చక్కగా దేవుడికి మాలలా కట్టి చక్కగా దేవుళ్ళ మెడలో వేస్తాను. ఇది మా అమ్మగారి ఇల్లు అనమాట. ఇక్కడ బాగు ఇక్కడ చక్కగా ఈ పువ్వులు మొత్తం దేవుడికి కట్టి మాలగా వేస్తాం ఎప్పుడు అసలైతే. కింద ఎన్ని పడ్డాయో చూడండి, మళ్ళీ పెట్టుకోక దేవుడికి కట్టి అలా ఇంకా ఎవరికి అంటే కోసుకెళ్తూనే ఉన్నారు, ఇంకా పోస్తూనే ఉంది. కింద చూడండి ఎన్ని పడ్డాయో. ఇది ఒక్క చెట్టు వేస్తే చాలు, ఒక వనంలాగా వ్యాపించిపోద్ది. దీన్ని ఎన్నిసార్లు నరికి నరికినా ఇది ఒక వస్తూనే ఉంటుంది అనమాట. మనం పెంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఒక్కసారి ఒక్క మొక్క వేస్తే చాలు, ఇక మనకి అసలు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. అలాగే సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుంది కాబట్టి పువ్వులకు కూడా మనం అసలు బాధపడాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఎప్పుడన్నా ఫంక్షన్లు అంటే చక్కగా తీసుకునే తీసుకెళ్లే విధంగా ఉంటాయి. చూడండి అసలు కిందే ఇంకెన్ని పడ్డాయో చూడండి ఒకసారి, అర్థమైపోద్ది. ఇది మా కాగడ మల్లి ప్రత్యేకత. మీకు కూడా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి ఎంత చెట్టు, ఒక చిన్ని మొక్క తీసుకొచ్చి వేసాము. మొక్క బ్రతికేంతవరకు చక్కగా వాటర్ పోసాము. కానీ ఇప్పుడు పోయాల్సిన అవసరం ఇంకా రాలేదు, ఎందుకంటే చక్కగా అదే పెద్దదైపోతుంది, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకోవట్లేదు. ఒక్క మొక్క వేస్తే చాలు మొత్తం అంట్లయిపోతాయి. మనం ఎవరికన్నా ఇవ్వాలన్నా కూడా చక్కగా ఇవ్వచ్చు. ఒక్క మొక్క ఇస్తే చాలు ఇంకో ఇంకొక పది మొక్కల దాకా అక్కడే పెరుగుతాయి అంట్ల రూపంలో. ఇది చాలా చక్కగా స్మెల్ అంతగా రాకపోయినా కానీ కొంచెం అయితే వస్తుంది, బాగుంటుంది. ఇన్ని పువ్వులు కాబట్టి మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. అదే కొన్ని పువ్వులు అయితే స్మెల్ రావు, కానీ ఈ చెట్టు పువ్వులు మాత్రం ఖచ్చితంగా మంచిగా స్మెల్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ఎక్కడన్నా దొరికితే మీ ఇళ్ళల్లో కూడా వేసుకోండి. చక్కగా దేవుడికి పెట్టుకోవడానికి మాత్రం చాలా బాగుంటాయి ఈ పువ్వులు. చక్కగా మాలగా కట్టి పెట్టచ్చు, లేదంటే పువ్వులుగా పువ్వులుగా పెట్టచ్చు, లేదంటే చామంతిలాగా ఒక పెనీసులు, లేదంటే దారంలా దారంతో కట్టి పెట్టేసేయచ్చు, లేదంటే మనం కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.